మాజీ మంత్రి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ కొత్తపల్లి శామ్యూల్ జవహర్ కు ఘన స్వాగతం జరుగుతోందని దళిత ఐక్యవేదిక కన్వీనర్ బోయినపల్లి సుందరయ్య, దళిత నాయకులు తాళ్లూరి బాబు రాజేంద్ర ప్రసాద్, కోరుకొండ చిరంజీవి, దార యేసురత్నం పిలుపునిచ్చారు. శనివారం రాజమండ్రి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ ఇప్పటి వరకు మాదిగ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని ఎస్సీ కమిషన్ చైర్మన్ గా నియమించలేదని పేర్కొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సామాజిక న్యాయంలో భాగంగా మొట్టమొదటిసారిగా మాదిగ సామాజిక వర్గానికి చెందిన ప్రముఖ విద్యావేత్త, మాజీ మంత్రి కొత్తపల్లి శామ్యూల్ జవహర్ ను రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ గా నియమించిందని తెలిపారు. ఈ సందర్భంగా ఎస్సీ కమిషన్ చైర్మన్ కొత్తపల్లి శామ్యూల్ జవహర్ కు ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీ ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకు ఘన స్వాగతం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ముందుగా ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ కొత్తపల్లి జవహర్ ను కోటిపల్లి బస్టాండ్ నుంచి దళిత ఐక్యవేదిక నాయకుల ఆధ్వర్యంలో ఊరేగింపుగా శ్యామల సెంటర్ నుంచి ట్రైనింగ్ కాలేజీ మీదుగా చర్చిపేట వద్ద ఉన్న మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పిస్తారని తెలిపారు. అక్కడి నుంచి ఊరేగింపుగా జాంపేట వద్ద గల భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం జాంపేట ఆనంద రేజెన్సీ పందిర హాల్లో దళిత ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఘన స్వా సన్మానం జరుగుతుందని వివరించారు.
అందరికీ నమస్కారం అండి. రేపు ఇరవై తొమ్మిదవ తారీఖున అన్న జవహర్ గారికి ఎస్సీ కమిషన్ ఇచ్చిన సందర్భంగా ఆనంద్ రేజెన్సీ పందిరిహాల్లో ఆయనకి ఘనంగా సన్మానం ఏర్పాటు చేయడం జరిగిందండి. కా ఎందుకంటే ఎస్సీ కమిషన్ అంటే నిజంగా ఎస్సీలను గౌరవించే ప్రభుత్వం కూటమి ప్రభుత్వంగా భావిస్తూ మన ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఈ ప్రోగ్రాంకి వచ్చి అన్నగారి సన్మానాన్ని ఘనంగా జరిగేటట్లు సహకరించాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున పిలుపునిస్తూ, అలాగే ఈ కార్యక్రమానికి సహ సహకరిస్తున్నటువంటి నా దళిత సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. మరీ ముఖ్యంగా మహిళలు కూడా భారీ ఎత్తున తరలి రావాలని, మన ఎస్సీ ఎస్టీ మైనార్టీల సత్తా చాటి చెప్పే సమయం ఆసన్నమైంది కనుక ప్రతి ఒక్కరూ వచ్చి ఈ ప్రోగ్రాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తెలుగుదేశం పార్టీ టీడీపీ జిల్లా ఎస్ఎస్ఎల్ సెక్రటరీ, రాజానగరం నియోజకవర్గం, కండవల్లి లక్ష్మి.
రేపు ఇరవై తొమ్మిదవ తారీఖున అన్నగారైనటువంటి తెలుగుదేశం పార్టీ మాజీ మంత్రివర్యులు మరి ఎస్సీ కమిషన్ చైర్మన్గా మన అన్నగారికి జవహర్ అన్నయ్య గారికి ఘన సన్మానానికి ఈరోజు ఏర్పాట్లు చేయుటకు విచ్చేసినటువంటి పత్రికా మీడియా మిత్రులకు, అలాగే ఈ యొక్క కార్యక్రమం ఇచ్చేసినటువంటి మా దళిత నాయకులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి జేబీలు తెలియజేసి ఉన్నాం. మరి ముఖ్యంగా మొదటిగా మన తూర్పుగోదావరి జిల్లాలో జరుగుతున్నటువంటి ఈ ఎస్సీ కమిషన్ చైర్మన్గా ఈ దళిత సామాజిక వర్గంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఈ యొక్క ఘన సన్మానానికి ఐక్య వేదిక ద్వారా ప్రతి ఒక్కరు కూడా తప్పగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి అందరూ కూడా కలిసేట్టుగా ఈ కార్యక్రమాన్ని మీ వంతు సహకారాలతో మీ వంతు అందరూ కలిసి రావాలని.
కార్యక్రమం దళిత ఐక్యవేదిక తరపున జరుగుతుంది. అంటే మా ఎస్సీల్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది అరవై అరవై రెండు ఉపకులాలు కూడా కలిపి చేస్తున్నాయి. దాంట్లో ప్రధానంగా మాదిగల నుంచి, మాలల నుంచి, రెల్లి నుంచి అందరూ వచ్చి ఉన్నాం. ఇదంతా కూడా చాటి చెప్దామనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా ఏర్పాటు చేశాం. కనుక మన మధ్య ఈరోజు ఈ ప్రెస్ మీట్ కార్యక్రమానికి వచ్చినటువంటి మా నాయకులు మన బోయినపల్లి సుందరయ్య గారు, ఆయన కన్వీనర్గా ఆయన నడిపిస్తున్నారు, మన కొండలరావు గారు, తర్వాత మన రెల్లి సామాజిక వర్గం నుంచి స్టేట్ ప్రెసిడెంట్ నీలపు వెంకటేశ్వరరావు గారు, మన కోరుకొండ చిరంజీవి గారు తెలుసు, రత్నం గారు, ఆయన దారా ఏసు రత్నం గారు, ఆయన కాకినాడ జిల్లా ఎస్సీ ప్రధాన కార్యదర్శి, తమ్ముడు చేపలరాజు గారు, ఆయన ఎస్సీ రాజమండ్రి నగర ఎస్సీసెల్ అధ్యక్షులు.
ఎలక్ట్రానిక్ మీడియా పత్రిక విలేకరులందరికీ శుభాశీస్సులు తెలుపుకుంటూ, నా పేరు మద్దాల కొండలరావు, ఐక్యవేదిక సభ్యుని. మాది రూరల్ మండలం సీతానగరం, రాజానగరం కాన్స్టిట్యున్సీ. రాష్ట్రంలో తొలిసారి సన్మానం అందుకున్నటువంటి జవహర్ అన్న గారికి అవకాశం ఇచ్చిన అన్నగారికి ప్రత్యేక వందనాలు తెలుపుకుంటూ, ఇంత పేరు ప్రతిష్టలు కలిగినటువంటి రాజమండ్రిలో మన ఘన సన్మానం జవహర్ అన్న గారికి ఈ దళిత వేదిక తరపున చేయడం చాలా ఆనందదాయకం. అలాగే ఈ కార్యక్రమానికి మందాకృష్ణ సీనియర్ సభ్యుడు వాళ్ళ అనుసరణ నడుతున్నటువంటి బోయినపల్లి సుందరయ్య గారి ఆధ్వర్యంలో జరగడం చాలా సంతోషం సంతోషదాయకం. మరియు అలాగే రాజేంద్ర ప్రసాద్ అన్న, అలాగే చిరంజీవి అన్న, అలాగే సాపలరాజు, అలాగే మా శ్రీనుబాబు, తాలూరు విజయ విజయ్ కుమార్ గారు, అలాగే మొత్తం అందరూ మా టీం అందరూ కూడా ఒకే మాట మీద ఉండి ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదం చేయాలని వారం రోజుల నుంచి మేము తహతహలాడుతూ చాలా ఆనందంతో ఉరుకుల పరుగులతో కార్యక్రమం జయప్రదం చేయాలని చేసుకుంటున్నాం. మరి ముఖ్యంగా ఇది ఎంత ఘనంగా చేయడానికి కారణం మీరు ఫస్ట్ కూడా రిలీజ్ చేసిన ప్రెస్ మీట్ అని నేను సభాముఖంగా నేను తెలియపరుస్తున్నాను. మీరు లేనిదే వ్యవస్థ లేదు. మీ ద్వారానే మా జాతికి, మా దళిత జాతికి మేలు జరుగుతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన దళిత నాయకులకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
తెలియజేస్తూ, రాష్ట్రంలో ఎస్సీ ఎస్సీ కమిషన్ నూతన సభ్యులుగా, నూతన చైర్మన్గా నియమితులైన కొత్తపల్లి శామ్యూల్ జవహర్ గారికి ఘన సన్మానం చేయాలని, అది మొదటిగా తూర్పుగోదావరి జిల్లా కేంద్రమైన రాజమండ్రిలో చేయాలని మా దళిత ఐక్య వేదిక తరఫున మూడు ఉపకులాలు కూడా ఐక్యంగా నడుస్తూ చేస్తున్న కార్యక్రమానికి నగర ప్రజలందరికీ అలాగే జిల్లా ప్రజలకు ఆహ్వానం తెలియజేస్తూ, ఈ కార్యక్రమం ఉద్దే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎస్సీ కమిషన్ చైర్మన్ అనగానే ఇటు దళిత దళితుల సమస్యల పట్ల ప్రభుత్వాన్ని తెలియజేయడానికి, ప్రభుత్వాన్ని ఒక జవాబుదారీగా చేయడానికి దీనికి ముఖ్య ఉద్దేశం. కాబట్టి మేము ఆయనకు ఒకసారి పునరాంకితం, మరలాగా పునరాంకితం అయ్యేటట్లు సమాజంలో ఉన్న మూల స్తంభాల్లో మూడో రెండో స్తంభమైన జ్యుడిషియరీ పవర్ ఆయనకు వచ్చింది కాబట్టి మా వంతుగా ముఖ్యంగా కోర్టుల కన్నా ముఖ్యంగా ఆయనకి కమిషన్గా ఎంతో బాధ్యత ఉంటుంది, ఒక ప్రోటోకాల్ ఉంటుంది, ఒక సమస్యల పట్ల నిలదీసి ప్రభుత్వాన్ని నడిపించాల్సిన బాధ్యత ఆయన మీద ఉంటుంది. కాబట్టి మరొకసారి పునరంకితం కావడానికి మేము ఆయనకు ఒక గౌరవం ఇచ్చి ఆయన బాధ్యతలను ఇంకా ఎక్కువగా నడిపించాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కావున కులాలకి మతాలకి అతీతంగా అందరికీ ఆజాశత్రువైన శామ్యూల్ గారిని మనం రాజమండ్రి పౌర సన్మానంగా, ఇది మామూలు దళిత సంఘాల సన్మానమైన పౌర సన్మానంగా భావించి అందరూ కూడా వచ్చి ఆయన ఆయనకు ఆశీర్వాదాలు అందించాలని, అలాగే ఉన్న వాళ్ళందరూ కూడా ఐక్యతగా నడిచి ఆ కార్యక్రమాన్ని ఘనంగా చేయాలని తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ గారు, అలాగే పెందుర్తి వెంకటేష్ గారు, ఎమ్మెల్యేలు బుచ్చయ్య చౌదరి గారు, ఆదిరెడ్డి వాసు గారు, బత్తుల రామకృష్ణ గారు, అలాగే ఎస్సీ ఎమ్మెల్యేలు
అలవేలు రామకృష్ణ రెడ్డి గారు, ముప్పై వెంకటేశ్వర
నల్లబెల్లి రామకృష్ణ గారు ఏడు కాన్స్టిట్యున్సీలు, కొవ్వూరు వెంక కొవ్వూరు ముప్పిడి వెంకటేశ్వరరావు గారు, అలాగే గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు గారు ఇచ్చేస్తున్నారు కాబట్టి, అలాగే వారితో పాటు రుడా చైర్మన్, ఇలాగే తదితర పెద్దలందరూ కూడా ఇచ్చేస్తున్నారు కాబట్టి తప్పక వచ్చి ఆయన ఆశీర్వాదాలు అందించాలని, అలాగే దళిత సంఘాలందరూ కూడా దీంట్లో పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తూ తెలియజేస్తాం.
వెంకటరాజు గారు.
ఆ సందర్భంగా మనకి రాష్ట్ర ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు ఎస్సీ కమిషన్కి మాదిగ సమాజానికి ఇవ్వలేదు. అందుచేత ఇక్కడ సామాజిక న్యాయం కోసం రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అట్టడుగు వర్గాలకి ఎస్సీ కమిషన్ ఇవ్వడం అనేది చాలా ఆనందకరం. రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయనకి ఇరవై తొమ్మిదవ తారీఖుని ఆదివారం నాలుగు గంటలకి ఆనంద రీజెన్సీ పందిరి హాల్లో జరగడం జరుగుతుంది. మన ఎస్సీ కమిషన్ గారు కొత్తపల్లి సామేల్ జవహర్ గారికి ఘన సన్మానం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సందర్భంగా మన ఇచ్చేసిన పెద్దలందరినీ తాళ్ళూరు రాజేంద్ర ప్రసాద్ గారు పరిచయం చేసిన తర్వాత మా చైర్మన్ గారు ప్రసంగిస్తారు.
మీకు స్వాగతం, సుస్వాగతం. మీరు మాకు ఎంతో సహకరించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. మీ బోయిలపల్లి సుందరయ్య. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కొత్తపల్లి జవహర్ అన్న గారికి ఘన సన్మానానికి ఇచ్చేచున్న ప్రజానికానికి ఒక ఆహ్వానం పత్రిక విడుదల గతంలో చేసి ఉన్నాం. ఇది రెండవ ప్రెస్ మీటు. దీనికి అందరూ సహకరించిన పెద్దలు, మాదిగ కమ్యూనిటీ నుంచి మేధావులు, ప్రొఫెసర్స్, యువకులు, మహిళలు అందరూ చాలా రేపు జరగబోయే ఆహ్వాన కమిటీ ఆహ్వాన ఫంక్షన్ ఈ ఘన సన్మానానికి అందరూ ముందుకు రావడానికి చాలా ఎదురు చూస్తున్నారు. ఈ సన్మాన కార్యక్రమానికి నాతో సహకరించిన నా సహో సోదరులు మాల కమ్యూనిటీ నుంచి తాళ్ళూరి రాజేంద్ర ప్రసాద్ గారు, తాళ్ళూరి విజయకుమార్ గారు, అలాగే కోరుకొండ చిరంజీవి గారు, అలాగే రెల్లి కమ్యూనిటీ నుంచి నీలపు వెంకటేశ్వరరావు గారు, మురళీ గారు, ఎర్రంశెట్టి రాజ్ కుమార్ గారు, మూడు కులాల నుంచి అడగగానే మేమున్నాం, మీకు మీ సహకరిస్తాం అన్ని విషయాల్లోని రాజకీయ పార్టీలు, కులాలు మొదలు అందరూ ఆహ్వానితులని మేము మొదట చెప్పడం జరిగింది. ఇప్పటికే అందరూ అన్ని కులాల నుంచి మాకు సహకారం అందిస్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రేపు జరగబోయే కార్యక్రమంలో అందరూ పాలు పంచుకోవాలని అందరికీ మరొకసారి ఆహ్వానం మీ పత్రికా ముఖంగా తెలియజేయడం జరుగుతుంది. రేపు సాయంత్రం ఆదివారం ఇరవై తొమ్మిది ఆరు ఇరవై ఐదు కోటిపల్లి బస్ స్టాండ్ నాలుగు గంటల నుంచి అన్నయ్య గారిని మేము రాజమండ్రిలో మేము స్వాగతం చెప్పడం జరుగుతుంది. అక్కడి నుంచి చర్చిపేట జగజ్జీవన్ రావు గారి స్టాట్యూకి దండ వేయడం, అక్కడ నుంచి జాంపేట అంబేద్కర్ స్టాట్యూకి దండ వేయడం, అక్కడ నుంచి ఆనంద రీజెన్సీ పందిరి హాల్లో కార్యక్రమం మొదలు పెట్టడం జరుగుతుంది. ఇందుకు వచ్చిన వారందరికీ అన్ని ఏర్పాట్లు, భోజన వసతి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దూర ప్రయాణం నుంచి వచ్చిన వారికి ఏ రకమైన ఇబ్బంది లేకుండా అన్ని ఘనంగా అందరూ మా కమిటీ నుంచి ప్రతి ఒక్కరూ తమ తమ వంతుగా సహాయాన్ని ఆర్థికంగా ప్రతి ఒక్కరూ మాకు అందించడం, ఇంకా అందిస్తారని మాట ఇవ్వడం. ఇందులో పెద్దలు మద్దాల యేసుపాదం గారు, అలాగే కోడిమల్లి విజయశేఖర్ గారు, పసలపూడి శ్రీనివాస్ గారు, తగరం సురేష్ గారు, ఇలాగా అందరూ ఇంకా చాలామంది అరవై మంది ఉన్నారు ఆహ్వాన కమిటీలో. ఈ కొండలరావు గారు, మద్దాల కొండలరావు గారు, ప్రతి ఒక్కరి పేరు మీకు పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రేపు జరగబోయే కారు విజయవంతం చేస్తారని, విజయవంతంగా అందరూ మనం పండగ వాతావరణంలో జరుపుకుంటామని మరొక్కసారి మీ అందరి సహకారం కోరుకుంటూ మీ అందరికీ ఒక విన్నపం, విజ్ఞప్తి అనుకొని మీరు అందరూ మాకు సహకరించాలి. మీడియా వారు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ రేపు జరగబోయే కార్యక్రమానికి మీరు అందరూ ఆహ్వానితులని పా పాత్రికేయులకు, ప్రింట్ మీడియా వారికి, పేపర్ వారికి, యూట్యూబ్ వారికి అందరికీ ఆనంద రీజెన్సీ పందిరి హాల్ అండి.
ఎక్కడ జరుగుతుందండి? సమయం
సన్మానం ఆరు గంటలకండి.
సుమారు ఎంతమంది రావచ్చు?
రెండు రెండు వేల మంది అండి.
ర్యాలీ ఉంటుందా?
ఊరేగింపు అంటే ఆయన రిలేషన్ చేయడానికి, స్వాగతం చెప్పడానికి మేము కాన్వాయ్గా ఉంటామండి. ఊరేగింపుగా అంటే సార్కి కొంచెం ఆ పర్మిషన్ మరి ఊరేగింపు చేయొచ్చు అనేది అది ప్రోటోకాల్ ప్రకారం మేము చూస్తున్నాం. సార్ని స్టాట్యూ దగ్గర ఆపి ఆ దండ వేయడానికి జగజ్జీవన్ గారికి, అంబేద్కర్కి ఆ పర్మిషన్ ర్యాలీగా తీసుకురావాలని ఆశపడుతున్నాం. దాని విషయాన్ని బట్టి ఇంకా చెప్దాం ర్యాలీ ఉందని, అవునా?
ప్రెస్ గ్యాలరీ సపరేట్గా ఏం పెడతారా? ప్రెస్కి సపరేట్గా గ్యాలరీ పెడతారా?
ప్రెస్ పెడతామండి.
అంటే వచ్చేస్తారు వచ్చేస్తారు చూసి.
జనాలతో కాకుండా.
లేదు లేదు.